నమస్కారం మేడం.
నమస్తే అండి.
వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి కీలక పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. కొత్త కొత్త పేర్లు కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి బ్రదర్ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి ఇప్పుడు సిట్ అధికారుల ద్వారా ఇప్పుడు వాళ్ళ గుట్టంతా ఇప్పుడు రట్టయింది. దీని మీద స్పందన ఏంటి మేడం?
అంటే ఇప్పుడు మనం మాట్లాడిందంతా కరెక్టే అనేది అర్థమవుతుందిగా. ప్రభుత్వాన్ని ఏదో సమర్థిస్తూ మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి మీద ఏదో నెగిటివ్ మాట్లాడుతున్నారు, అందరి మీద నిందలేస్తున్నారు అని కదా టాకు. సో ఇప్పుడు నిందలు కాదు నిజాలని అర్థమైంది ఒకటి. రెండు, అసలు మీరు ఊహించని రకంగా ఏం జరిగిందంటే అసలు వినటానికే విచిత్రంగా విడ్డూరంగా ఉంది. ఒకటి, రెండు వేల పదమూడులో Y S Sunil Reddy, Y S Anil Reddy Reddy's Industries అంటే రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ పేరుతోటి ఒక కంపెనీ స్టార్ట్ చేసి టాంజానియా, ఘనా ఇట్లా మొత్తం అన్ని చోట్ల కూడా వాళ్ళు లిక్కర్ బిజినెస్ మొదలుపెట్టారు. అసలు మీరు ఇంకొక పెద్ద విషయం ఏంటంటే అది నవ్వాలా ఎడవాలా అర్థం కావట్లేదు. మామూలుగా మీరు షాంపూలు లేకపోతే కొబ్బరి నూనె ఇట్లాంటివి శాషెల్లో కొంటూ ఉంటారు. మీకు విచిత్రంగా ఈ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి లిక్కర్ శాషే రూపంలో తీసుకొచ్చారండి ఆఫ్రికన్ కంట్రీస్లో. ఆ లిక్కర్ తాగి, ఆ శాషేలు తాగి ఆ లిక్కరు చాలామంది చనిపోయారట రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదహారు వరకు. సో రెండు వేల పదహారులో ఆఫ్రికన్ కంట్రీసు ముఖ్యంగా అక్కడ ప్రభుత్వం ఏదైతే ఉంటుందో వాళ్ళు బ్యాన్ చేయమన్నారు. ప్రజలు కూడా ప్లకార్డ్స్ పట్టుకుని మాకు ఈ మద్యం వద్దు, ఈ శాషేలు వద్దు అని వాళ్ళు ప్లకార్డ్స్ పట్టుకుని రోడ్లు ఎక్కారు. ఎక్కితే వీళ్ళు సవ్యంగా వ్యాపారం చేసుకుంటే ఏ గొడవ ఉండదు. ఇప్పుడు మొన్నను నారావారి సారా అన్నారు కదా, ఇవి నారావారి సారాలు ఎక్కడా లేవండి. అన్నీ జగన్ గారి సారాలును, లేకపోతే అనిల్ రెడ్డి గారి సారాలను, సునీల్ రెడ్డి గారి సారాలను, ఇంకెవరో వైసీపీ వాళ్ళ సారాలు అయితే ఉన్నాయి. అది ఇవాళ మళ్ళీ తేట తెల్లమైంది. ఎలా అయింది? సిట్టు వాళ్ళు ఈ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డికి సంబంధించిన కంపెనీల మీద సోదాలు చేస్తే మొత్తం కాగితాలు, వివరాలు అన్నీ దొరికాయి. అంటే ఇప్పుడు మళ్ళా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వచ్చి చాలా అన్యాయం జరిగిపోయింది, మా వాళ్ళని అక్రమంగా ఇరికించేశారు అంటే అక్కడ కాల్చడానికి అవకాశం లేకపోయిందమ్మా మదనపల్లి ఫైల్స్ లాగా, లేకపోతే కాల్చేసి ఉండేవాళ్ళు. అదేమో బుర్రకు తోచలేదో, లేకపోతే సిట్టు వాళ్ళు ఇంత దూరం రారనుకున్నారు. మొత్తానికి ఆ శాషేలు బ్యాన్ చేస్తే కానీ అవి అమ్ముతూనే ఉన్నారు వాళ్ళు ఇంతవరకు.
అవును చూడండి మేడం. అవును
పదహారు ఎక్కడ, పదమూడు ఎక్కడ, పదహారు ఎక్కడ, ఇరవై ఐదు ఎక్కడ అంటే ప్రజల ప్రాణాలతోటి వైఎస్ కుటుంబం ఎలాగా చెలగాటమాడింది అనేది మీకు అర్థమవుతుంది.
మేడం, ఇప్పుడు సునీల్ రెడ్డిని కానీ అనిల్ రెడ్డిని కానీ ఇప్పుడు అదుపులోకి తీసుకునే అవకాశం ఉందంటారు ఇప్పుడు మరి?
అక్కడ చట్టాల ప్రకారం వాళ్ళకి ఏ రకంగా శిక్ష వేస్తారో వేయాలి. ఎందుకంటే ఎంతమంది ప్రాణాలు తీశారో తెలియదు. ఇప్పుడు ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి. ఇప్పుడు మీరు ఒక వ్యాపారం సజావుగా చేసుకుని నాణ్యత ప్రమాణాలు పాటిస్తే ఈ గొడవ ఉండదు కదా. ఇక్కడ జే బ్రాండ్స్ తీసుకొచ్చాడా, ఇక్కడ లిక్కరు ప్రభుత్వమే లిక్కర్ అమ్మింది, ఇందులో మోసం ఏముంటుంది, ఇందులో అన్యాయం ఏముంటుంది అన్నాడు. ఎంతమంది ముప్పై వేల మంది పైగా ప్రాణాలు పొట్టన పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
పైగా ఏమంటాడు, మేమంతా చాలా నిక్కచ్చిగా ఉంటాము, చాలా నిజాయితీగా ఉంటాము, ఈ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక వీళ్ళే చేశారంటే అది ఎవడు చేశాడో జయచంద్రారెడ్డి ఎవడో నిన్న బయటకు వచ్చింది. అతను mithun reddy మనిషి, పెద్దిరెడ్డి మనిషి అనేది తేటతెల్లమైంది. తర్వాత కొడాలి శ్రీనివాసరావు ఎవడో అతను పట్టుబడ్డాడు కదా తెనాలిలోనే ఎక్కడో, అతను కూడా ఎవడు మనిషో అర్థమైంది, అతను ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు. అంటే నేను అనేది ఏంటంటే ఇంత దారుణంగా మీరు అసలు ఎందుకు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు?
మరోపక్క జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రాణాలతో చెలగాటం ఆడుతారు ఈ నకిలీ మద్యం వల్ల అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు.
అదే అంటున్నా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే డబ్బు కోసం ఎంత దిగజారాలా, మనుషుల ప్రాణాలు పణంగా పెట్టాలా మీరు? అసలు ఇది వింతగా లేదండి. శాషేలు ఏంటండి మనకు తెలియదు అసలు. మీకు సారా ప్యాకెట్లు విన్నాం, నా నా చిన్నప్పుడు విన్నాను, నాకు తెలియదు, నాకు ఎప్పుడు నేను సారా చూడలేదు, మనకు తెలియదు ఇవన్నీ కూడా. అంటే వింత, అంటే మీ ఇళ్లలో తాగరా అంటే తాగరు ఎక్కువ మంది, తెలియదు. అంటే మనకి మన కళ్ళతో మనం చూడం కదా, ఇళ్లలో అయితే జరగవు సాధారణంగా, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉండవు, ఆ ఫైవ్ పర్సెంట్ మనకు తెలియదు. అంటే నేను అనేది ఏంటంటే మీరు ఒక వ్యాపారం చేసేటప్పుడు మీరు స అంటే సక్రమంగా చేస్తే ఇంత గొడవ రాదు. ఇప్పుడు రెండు అంశాలండి. ఒకటి, అంతర్జాతీయంగా వాళ్ళు ప్రమాణాలు పాటించలేదు, అంతర్జాతీయంగా ప్రజల ప్రాణాలు తీశారు, అంతర్జాతీయంగా లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు, అంతర్జాతీయంగా ఆంధ్రప్రదేశ్ పరువు తీసిన గొప్ప ఫ్యామిలీ ఏదంటే Y S Jaganmohan Reddy family, Y S George Reddy family. కాబట్టి ఇవాళ వీళ్ళు చేసిన దానికి వీళ్ళని ఏం చేయాలి అంటే ఎటువంటి శిక్షలు వేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు అంటే పూర్తిగా తేటతెల్లమయ్యి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీని మీద బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టాలి. అర్థమైందా? అది కూడా పులివెందుల్లో కూడా పెట్టాలి.
మేడం ఎన్ని ప్రెస్ కాదు మేడం, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు కానీ వాళ్ళు చేసిన హయాంలో
అందుకే no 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 that's what, ఈసారి పులివెందుల్లో పెట్టి అప్పుడు మాట్లాడమనండి. ప్లస్ పబ్లిక్గా పెట్టి ఇప్పుడు పాదయాత్రలు చేయడం, లేకపోతే ఏదేంటది రోడ్ షోలు ఇప్పుడు చేయమనండి. రోడ్ షో చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలంటే, మా అనిల్ రెడ్డి అమాయకుడు, మా సునీల్ రెడ్డి అమాయకుడు, సిట్ అక్రమంగా అరెస్ట్ చేసింది, సో ఆఫ్రికాలో ఇలాంటివి ఏం చేయలేదు అని చెప్పమనండి దమ్ముంటే.
మొన్నటి వరకు mithun reddy వాళ్ళ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఈయన తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అదే కదా మేడం, అక్రమంగా అరెస్ట్ చేశారు, మాకు అసలు ఎలాంటి సంబంధం లేదు లిక్కర్ స్కామ్
ఇవాళ mithun reddy అడిగాడు కదా ఈ కల్తీ మద్యం మీద విచారణ జరపాలని. విచారణ జరిపితే మళ్ళీ మీ పేర్లే బయటకు వస్తాయి mithun reddy, ఆ విషయం మర్చిపోతున్నారు మీరు. జయచంద్రారెడ్డి మీ మనిషే కాబట్టి వీళ్ళు ఏమడిగినా ఇవాళ మాత్రం కొత్త కొత్త విషయాలు తెర మీదకి వచ్చాయండి. అంటే కొత్త విషయాలంటే మనం మాట్లాడిన విషయాలే ఇవాళ కొత్తగా ఇందులో నిజం ఉందనే అంశం బయటకు వచ్చింది. కాబట్టి ఈ శాషేలు అనేది మాత్రం చాలా విచిత్రంగా ఉందండి. అంటే వీళ్ళు ఎంత దిగజారిపోతున్నారు, ప్రాణాలతో ఎట్లా చెలగాటం ఆడుతున్నారు, మనుషుల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా ఉంది. అంటే ఎంతమంది మరి బలైపోయారో ఇంకా మనకు తెలియాలి సంఖ్య.
ఏది ఏమైనా ఇది చిన్న విషయం కాదండి, ఇది అంతర్జాతీయ లిక్కర్ స్కామ్ కాబట్టి ఇప్పుడు మనకి దేశాలు ఎల్లలు దాటిపోయి రాష్ట్ర స్థాయిలో లిక్కర్ స్కాము, జాతీయ స్థాయిలో లిక్కర్ స్కాము, ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో లిక్కర్ స్కామ్ చేసిన ఒక గొప్ప కుటుంబం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కుటుంబం అండి. వైఎస్ఆర్ తమ్ముడు కుటుంబం, ఒక జార్జిరెడ్డి పిల్లలు, ఒక రాజశేఖర రెడ్డి పిల్ల పిల్లాడు సారీ ఒక రాజశేఖర రెడ్డి పిల్లాడు, వీళ్ళందరూ కూడా అంతర్జాతీయంగా ఇవాళ ఒక గుర్తింపు పొందిన ఆ లిక్కర్ స్కామర్స్ అనాలో మరి కొత్త పదం కాయిన్ చేయాలి మనం. అంటే వాళ్ళకి ఒక గొప్ప బిరుదు మాత్రం ఎవరైనా ఇస్తే బాగుంటుంది.
సో ఇదని చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా సిట్ అధికారం ద్వారా మొత్తం వాళ్ళు గుట్టంతా రట్టయింది. ఇక నెక్స్ట్ వాళ్ళు అదుపులోకి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇంకేం జరగబోతుంది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
Thank you.